హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నానైతే beerakaya Roti Pachadi అయితే చేస్తాను. beerakaya Roti Pachadi అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో వచ్చేసి పప్పు అన్నం లేక మాత్రం ఏదో ఒక పచ్చడి మాత్రం గ్యారెంటీ ఉండాల్సిందే. ఇంకా ఆ రోజు చేయని నాడు ఇంక ఈరోజు పచ్చడి చేసలేవా, Roti Pachadi బాగుంటుంది కదా చెయ్యి అని అంటుంటారు ఇంక మా ఆయన వాళ్ళు అయితే. దానికని ఈరోజు beerakaya Roti Pachadi అయితే చేస్తాను. పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుంది, వీడియో కూడా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. అయితే ఒక ఐదు బీరకాయలు అయితే తెచ్చుకున్నాను. బీరకాయలు వచ్చేసి ఒకసారి నీళ్లు పోసుకొని నీట్గా అయితే కడుక్కోవాలా. చూడండి బీరకాయలు ఎంత బాగున్నాయి నేతగా. ఇటు చూస్తుంటారు కదా, బీరకాయలకి అయితే ఉసుకుండదు. దానికన్నా మనం ఒకసారి నీళ్ళు పోసుకొని కడుక్కుంటే ఉసుక క్లీన్ అయితే నీట్గా అవుతుంది. మనం బీరకాయలు గిన్నెలకైతే వేసుకోవాలా. గిన్నెలో అయితే మనం కడుక్కుని బాగా వస్తుంది. మన కుత్త నీళ్ళకి కానీ ఇది ఫాగు, కానీ మన చేతితో ఇట్లా తిక్కితేనే అంత ఉసుకల్లో అయితే పోతుంది. ఈ బీరకాయ చూడండి ఎంత ఉసుకదుగా. ఇప్పుడైతే బీరకాయలు పొట్టు అయితే గీరేసుకుందాము. మన జామతో కానీ గింటతో కానీ ఇట్లా గీరేసుకోవాలా. నేత కదా ఎక్కువ పొట్టు అయితే ఉండవు, ఒక పైన పైన అయితే గీరేసుకోవాలా. బీరకాయలు జంపు బాగుండయి, మన పొట్టు ఇట్లా గీరేసి తలకల్లా పోతుంది. వీటిని ఎక్కువ గీరేసుకోకుండా ఒక మామూలుగా గీరేసేసుకోవాలా. ఒక పైన పొట్టు పోతే సరిపోతుంది. మనం ఎక్కువ గీరేసుకుంటే కూడా పొట్టు మొత్తం పోతుంది, అందుకని కొద్దిగా అనుకుంటే సరిపోతుంది. ఇట్లా జంపు ఉంటే మనకు పొట్టు గిరేనికి బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఐదు బీరకాయలు ఒకటే సరి సైజు మీదే ఉన్నాయి. బీరకాయలు పొట్టు అయితే తీసేసాం కదా, ఇప్పుడు చిన్నగా కట్ చేసుకోవాలి. వీటిని మేరని బుడుసులు అయితే కట్ చేసుకోవాలా. ఇట్లయితే కట్ చేసుకోవాలి చిన్నగా. బీరకాయలు మామైతే తోటలో వేసుకున్నాం కానీ ఇంకా రానికి కొంచెం టైం అయితే పట్టుకుంటుంది అవి. దానికని ఇంకా నాకైతే బీరకాయ పచ్చడి బాగా ఇష్టము. దా ఒక పావు కేజీ అన్న అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇది కనపడొస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి పావు కేజీ అన్నీ ఉండేది. దానికని ఇంకా సంగం రోజులే తినకు కూడా తీసుకురా అంటే ఇంకా నానే మా ఆయన ఇంకా నన్ను ఈరోజు ఎక్కడ వాను అంటే ఊర్లో వచ్చింటే తీసుకునిండి. మా తోటలో వేసుకున్నాము. ఇంకా సంగం రోజులు పడుతుందా రావాలంటే, చిన్నగా ఉన్నాయి. ఇంకా వచ్చేంత వరకు మనం కొనుక్కొని తినాల్సిందే బీరకాయలను అయితే. బీరకాయలు అయితే చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు beerakaya Roti పచ్చడిలోకి ఏమేం కావాలో ఇప్పుడైతే చూద్దాం.
బీరకాయ రోటి పచ్చడి లేకైతే కొన్ని మినుములు, కొన్ని శనగబ్యాళ్ళు, కొద్దిగా చింతపండు, ఓ పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలా. మీరు ఎక్కువ తింటామనుకుంటే కొన్ని ఎక్కువగా వేసుకోవచ్చు, కానీ మనం కారం తక్కువగా తింటాం కాబట్టి పది పచ్చిమిరపకాయలు అయితే తెచ్చుకున్నాను. చింతపండులేకి రవిని నీళ్ళు పోసి అయితే నానబెట్టుకోవాలా. ఇప్పుడైతే చింతపండులేకి రవిని నీళ్ళు అయితే పోసుకోవాలా. కొన్ని మరి ఎక్కువ పోసుకోకూడదు. ఇప్పుడు చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే పొయ్యి అంటించుకుందాం. ఇప్పుడైతే రెండు గంటలు నూనె అయితే పోస్తా. రెండు కానీ మూడు కానీ పోసుకోవచ్చు. మనం నూనెలోనే బీరకాయలని ఉడికించుకునేది. కొద్దిగా నూనె కాగిన తర్వాత అయితే మినుములు అయితే వేసుకుందాం దాంట్లోకి. ఇప్పుడైతే మనకు నూనె అయితే కాగేదే. మినుములు శనగబ్యాళ్ళు వేసుకొని బాగా వేపుకోవాలా. కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలా. ఫస్ట్ అయితే మినుములు వేసుకుందాం. మినుములు అయితే వేసుకున్నాం కదా, మినుములు బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలి నూనెలోన. కొద్దిగా ఎర్రగైన తర్వాత శనగబ్యాళ్ళు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే శనగబ్యాళ్ళు వేసుకుందాం. శనగబ్యాళ్ళు బాగా ఎర్రగేంత వరకు అయితే పెట్టుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం దీంట్లోకి. ఇప్పుడు మినుములు శనగబ్యాళ్ళు అయితే ఎర్రగయ్యేవి కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా బాగా ఎర్రగా అయితే వేగించుకుందాం దీంట్లోనే. ఇప్పుడైతే మూత మూసుకుందాం. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు ఎర్రగయ్యేవే. కొద్దిగా పచ్చికరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు కూడా కొద్దిగా ఎర్రగా కావాలి, ఎర్రగైనాక తీసుకుందాం ఇంకా. ఇప్పుడైతే తీసుకుందాము. కరివేపాకు కూడా ఎర్రగయ్యేదే చూస్తున్నారు కదా, గిన్నెలోకి తీసుకుందాము. ఇట్లా నూనెలోనే బాగా మగ్గించుకుంటే ఎర్రగా అవుతుంది. ఇదే నూనెలోకే కట్ చేసుకుని బీరకాయలు అయితే వేసుకోవాలా. వేసుకొని బాగా మగ్గించుకోవాలి నూనెలోనే. కొద్దిగా అయితే కలుపుకుందాం. కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. మూత అయితే మూత. ఇప్పుడైతే మనకి బీరకాయ అయితే బాగా మగ్గేదే. దీంట్లోకి వచ్చేసి ఒక గంటి పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాము.
ఒక గంట పసుపు అయితే వేస్తా, కొద్దిగా ఉప్పు అయితే వేస్తా. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకున్నాము. మనం దీంట్లోకి నీళ్ళు పోసుకునే అవసరం అయితే లేదు, ఎందుకంటే అది నీళ్ళు బీరకాయ అనేది నీళ్ళు అయితే ఊరుతుంది. ఆ నీళ్ళకే ఇంకా మెత్తగా ఉడుకుతుంది బీరకాయ వచ్చేసి. ఇప్పుడైతే బీరకాయలే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాము. కొత్తిమీర ఇట్లా చిన్న కట్ చేసుకుని వేసుకోవాలా. కొత్తిమీర వచ్చేసి కొద్దిగా ఉడికితే మనకు సరిపోతుంది. ఇంకా మనం కలుపుకునే దాంట్లోనే కొత్తిమీర మెత్తగా ఉడుకుతుంది. బీరకాయ అయితే మనకు బాగా ఉడికేదా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఐదు బీరకాయలు తీసుకుంటే ఇది ఉడికించుకునే తలకలు ఎంత తక్కువైతే అయ్యేదా. ఇప్పుడైతే తీసుకుందాము. తీసుకుని అయితే రోట్లో నూరుకుందాం. ఇప్పుడైతే మనం ఏ పెట్టుకున్న పచ్చిమిరపకాయలు మినపప్పు అయితే వేసుకుందాం. దీంట్లోకి వేసుకున్నాం కదా, బాగా అయితే దంచుకుందాం మెత్తగేంత వరకు. మినుములు పచ్చిమిరపకాయలు అవి శనగబ్యాళ్ళు మనకు మెత్తగా కావాలంటే కొద్దిసేపు అయితే బాగా దంచుకోవాలి. ఇప్పుడు మనకైతే పచ్చిమిరపకాయలు మెత్తగా ఇవే, బీరకాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు బీరకాయలు బాగా ఉడికిచ్చాం కదా, మనం రోట్లో దంచుకుంటే కూడా నూరుకుంటే కూడా మెత్తగా అవుతుంది. మనం దీంట్లోకి ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు నూరుకునే దాంట్లోకి అయితే ఉప్పు అయితే అవసరం లేదు.
ఇప్పుడు బీరకాయలు బాగా మెత్తగా అయితే నూరుకుందాం. కొద్దిగా రంగడించుకుంటే తొందరగా మెత్తగా అవుతాయి.
మీరు ఎంతైనా చెప్పండి, ఏ బీరకాయ పచ్చడే కాదు, ఏ పచ్చడి నూరుకున్నా రోట్లో నూరుకొని చేసుకుంటే మాత్రం ఆ రుచే వేరు, సూపర్గా ఉంటుంది. మీరు కూడా చూస్తారు కదా, నన్ను ఏం చేసుకున్నా రోట్లో నూరుకొని చేసుకుంటా. పచ్చడి మాత్రం బాగుంటుంది రోట్లో నూరుకుంటే.
అలవాటు లేని వాళ్ళు అయితే ఏమనుకుంటారంటే రోట్లోన సేలు వస్తాయి కదా, ఎంతసేపు అని నూరుకోవాలా, మిక్స్ అయితే బాగుంటుంది, తొందరగా అయిపోతుంది అనుకుంటారు. కానీ మనకి మిక్స్ అంటాం కానీ ఏదో ఒకటి పట్టుకోవాలి కానీ అన్నీ పట్టుకోలేం కదా. ఒకవేళ పట్టుకున్న రోల్ అంతా బాగా ఉండదు అనమాట మిక్స్ అయితే. దానికన్నా రోల్ నాకు చూస్తుంటారు కదా, బాగుండదు రోల్ నాకు నూరుకున్నీకైతే. చిన్నగా నాకేం చేతులు గీతలు ఏం నాయవు, ఏం చేసుకున్నా రోట్లో చేసుకుంటాను కాబట్టి నాకు ఎక్కువ చేతులు నాయవు, నాకు అలవాటు పడేది అనమాట. రోట్లో
చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా ముందే. ఇప్పుడు నీళ్ళల్లో కింద కొంచెం చింతపండు మాత్రమే వేసుకోవాలా. చింతపండు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు చింతపండు అయితే వేసుకోవాలి దీంట్లోకి. చింతపండు అయితే వేసుకున్నాం కదా, బాగా నూరుకున్నాం. ఇప్పుడైతే ఇప్పుడైతే బీరకాయ పచ్చడి అయితే మెత్తగైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. చూడండి ఎంత మెత్తగా అయితే నూరుకున్నామే.
ఇప్పుడైతే బీరకాయ పచ్చడిని అయితే తిరువాత అయితే పెట్టుకుందాము. నానైతే రెండు గంటలు నూనె అయితే పోస్తా. తిరువాతలో కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది. నానైతే సరిపోయేంత నూనె అయితే వేసుకున్నాను.
అయితే కాగేదే శనగబ్యాళ్ళు వేసుకుందాం. కొద్దిగా ఎర్రగైన తర్వాత మినుములు అయితే వేసుకుందాం. మన శనగబ్యాళ్ళు అయితే కొద్దిగా ఎర్రగేవే. ఇప్పుడు మినుము పప్పు వేసుకుందాం. మినుములు కొద్దిగా ఎర్రగేంత వరకు వేగించుకొని జీలకర్రలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే జీలకర్రలు వేసుకుందాం. ఇప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు ఎల్లిపాయలు అయితే వేసుకుందాం. కొద్దిగా ఎరిగిన తర్వాత పచ్చికరివేపాకు అయితే వేసుకుందాం. దీంట్లోకి పచ్చికరివేపాకు అయితే వేసుకోవాలా. తర్వాత ఎర్రగైన తర్వాత నూరు పెట్టుకున్న బీరకాయ పచ్చడి అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే తిరువాత అయితే ఎర్రగైదే. ఇప్పుడు నూరు పెట్టుకున్న బీరకాయ పచ్చడి అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే కొద్దిగా కలుపుకుందాం. పచ్చడి మాత్రం సూపర్గా వచ్చేది. మనకి ఇప్పుడు బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయ్యేదే. ఇప్పుడైతే తీసుకుందాము. వేసిన తర్వాత కొద్దిగా మగ్గించుకుంటే మనకు సరిపోతుంది. ఇంకా
ఇప్పుడైతే తీసుకుందాం. Pachadi మాత్రం గుమ్ గుమ్లాడిస్తుంది, చాలా బాగున్నది. మన తోటలో వచ్చేసి అన్నీ ఉన్నాయి, కాయగూరలు కానీ పూల చెట్లు కానీ మొత్తం వేసుకునేమే. గోంగూర విత్తనాలు ఒకటి వేసుకునేము. ఇంకోటి మాము అయితే పుండుకూర అంటాం, కానీ మీకు అర్థం కావాలని గోంగూర అయితే అంటాం మాము. అందులో వచ్చి గోంగూర విత్తనాలు పోయిన సంవత్సరం వేసుకునింది, ఈ సంవత్సరం వేసుకోలేదు. అవి కూడా పోయిన సంవత్సరం లేటివి కొన్ని తీసి పెట్టింటి, కొన్ని తీసి పెట్టింటే అవి ఇంట్లోనే ఏడో పెట్టి మర్చిపోయాను. ఇంకా ఎంత బుడికితే కూడా దొరకలేదు నాకు. మొన్న మా ఆయన ఏమో పని చేసుకుంటుంటే దొరికేవే. ఇడుండా ఇడు ఎయ్యి తోటలోనంటే ఇంకా ఈ పొద్దు వేతాం రేపు వేతామని ఇంకా ఎయ్యి అసలు ఇంకా వేయలేదు. కానీ ఈ రోజు వేతాం తాళని ఇంకా
మొన్న వేసిన మా తోటలో క్యారెట్ విత్తనాలు అయితే ఇవే. చాలా సలపాగా అయితే మలిసేవే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత గ్యాప్ గ్యాప్ ఉండదు. కానీ ఇట్లా సలపాగా ఉంటేనే మనకి క్యారెట్ అనేది లావుగా బాగా ఊరుతుంది. దానికని సలపాగా వేసానే. దీని పక్కనే వచ్చేసి పులుగురు విత్తనాలు కూడా వేసానే. అది కూడా ఇంతే ఇంకా సలపాగే మలిసేదే. మరి పులుగురు పక్కన కూడా పాలకూర అయితే వేసాను, అది బాగా మలిచేదే. అదొక్కటే బాగా మలిసినది అంటే ఇంక ఇవి సలపాగే మలిసినది. అది ఇంకొక పది పదహైదు రోజులు పోతే మనం పప్పుకైతే కోసుకోవచ్చు పాలకూరని. ఇవి అయితే తినేటి వేసుకున్నామే. ఇంకా గోంగూర విత్తనాలు వేసుకుందామని గోంగూర విత్తనాలు వేసే కాడైతే బాగా నీట్గా అయితే చేసుకున్నాము. ఇవే గోంగూర విత్తనాలు కవర్లో కట్టి పెట్టిన. ఇది చూడండి కవర్ ఎంత పాతగా కనిపిస్తుంది. యాడో ఇంట్లోనో గూట్లో వారేసి చూడండి బాగుండే విత్తనాలు అయితే.
మర్చిపోయినా.
ఈ విత్తనాలు వచ్చేసి మనం ఎట్లా వేసినా కూడా మలుస్తాయి. మామూలు ఈ టెంకాయ చెట్ల కాడ కానీ కనకాంబరాల చెట్ల కాడ కూడా ఊకే వేసింటే వేస్తే మాత్రం మలుస్తుండే. నన్ను ఇంకా మామూలు వస్తే ఇట్లా చల్లుకుంటే బాగుంటుంది కదా, ఒకతాను ఉంటుంది అంత గోంగూర అని చల్లలేదనమాట. ఇప్పుడు ఈ రోజు అయితే చల్లుతాను. సెలకి ఎండ తెచ్చుకునేనంటే మా తోటలో వచ్చేసి తిరలాడి తిరలాడి గట్టిగా అయ్యేదే. దానికనే సెలుకుతోటి అయితే అంత దోగుతాను, దోగి పొడి పొడి అయితే చేస్తాను. ఇది ఇంతే ఇంకా ఖాళీ ఉండదు, ఇంకా అన్ని కాయగూరలు అవి వేసుకున్నామే. ఇవి పచ్చిమిరపకాయల చెట్లు, వీటి మధ్యన అయితే వేస్తాను. ఇవి చెట్లు ఉంటే కూడా ఏం కాదు, అవి పెరుగుతుంది. ఈ గోంగూర విత్తనాలు వేసి తలకలే చాలా గట్టిగా ఉండదు, దొంగ గట్టిగా ఉండదు.
మా ఆయన భూ తింటివే లేదా బలంగా చెయ్యి అంటాడు. ఇప్పుడే తినకాసి వచ్చింది. ఎంత తిన్నా కూడా ఇది తిల్లడేం కాబట్టి గట్టిగా ఉండదు. ఎంత దోగినా కూడా మీరే చూస్తారు కదా, ఒక పైన పైన మొన్న అయితే వస్తుంది కానీ కింద వరకు అయితే రాదు. ఇంకోటి ఈసారి నాను మా ఆయనతో పందెం అయితే వేసుకున్నామే. ఏమంటే అది కాయగూరలు అన్నీ వచ్చేసి ఏం కాయగూర వేసుకున్నా కూడా నా చేతితో నాన్న వేస్తాను. ఇంకా పూల చెట్లు అంటారు అన్నీ మా ఆయన వేసినట్టువే. వీటిలోన ఏది బాగుంటుందో అని పందెం అయితే వేసుకున్నాడా. చూద్దాం సంది బాగుంటుందో నాది బాగుంటుందో. ఇంకా రెండు నాలుగు అయిన తర్వాత అయితే చూద్దాం. ఇదేంటైతే మొన్న పొడి పొడి అయితే చేసానే, తక్కువైనా కూడా ఇంత తోక్కునే తలకల్లే దమ్కైతే వస్తుంది. అబ్బా ఇప్పుడైతే అయిపోయిందే. అంతా ఒక లెవెల్ అయితే చేసుకుని వద్దాం మొన్నని. ఎంత పొడి పొడి అయితే మీరే చూస్తున్నారు కదా చూడండిగా. బాగా ఇటు మనకు పొడి పొడి ఉంటేనే గోంగూర విత్తనాలు అనేది బాగా మలుస్తుంది. దీంట్లో కాగితాలు అంటారా, మేము ఎరువు అయితే వేసుకున్నాం తోటలోన. ఎరువు వేసుకుంటే ఏదైనా కానీ బాగా ఉంటుందని కాయగూరలు కానీ చెట్లు కానీ అని ఎరువు అయితే కొంచెం ఎక్కువ వేసామే. ఈ మధ్యన ఇంకా చెండుపూల చెట్లు కట్టినట్లు అయితే వేస్తాము. ఇప్పుడు మొన్న అయితే ఒక లెవెల్ అయితే వేసుకుని వచ్చామే. ఇప్పుడు గోంగూర విత్తనాలు అయితే వేసుకున్నాం. మనం గోంగూర విత్తనాలు అంటే తోటలోనే ఎక్కువ వేసుకుంటుండలేదు, ఎప్పుడో ఒకసారి వేసుకుంటుంటిమి. ఇంక చేనులో ఎక్కువ వేసుకుంటుంటిమి, పని పోయినప్పుడల్లా కోసుకొచ్చుకుంటుంటిమి. కానీ ఈసారి మాత్రం తోటలో వేసుకుంటాం. నేనైతే సలపాగా వేస్తాను, సలపాగా వేస్తేనే బాగా మలుస్తాయి. అందులో వచ్చి ఇట్ల మీద మొన్న కానీ తక్కువ వేసుకోవచ్చు. తక్కువ వేసుకుంటే తొందరగా మలుస్తాయి, పైకి వస్తాయి. ఎంతైనా ఇంటికాడ తోటలో వేసుకుంటే మేలు కదా, బాగుంటుంది. మనం ఎప్పుడైనా కానీ కోసుకొని చేసుకోవచ్చు. చేను దగ్గర వేసుకుంటే మాత్రం చేను పోయినప్పుడు కోసుకొచ్చుకోవాలి. ఇంటికాడైతే మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు కోసుకొని చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వేసాను నానైతే. గోంగూర ఇంటి దగ్గర వేసుకున్నాం కదా, మాకైతే ఏం కొనుక్కొచ్చుకునే అవసరం అయితే లేదు. ఎందుకంటే మనం కోసుకున్నప్పుడల్లా ఇంక ఇది సిగుస్తూనే ఉంటుంది. ఇంక మనం కోసుకున్నప్పుడల్లా అందులో వచ్చి ఇప్పుడు ఇంకా వానలు కూడా పడతాయి కదా, మనం నీళ్ళు పోసుకునే అవసరం లేదు. విత్తనాలు వేసుకునేది అయితే అయిపోయేదే. ఇప్పుడు మొన్న అయితే వేద్దాం దాని మీద, విత్తనాల మీద. తక్కువ వేసుకోవాలా, ఎక్కువ వేసుకుంటే కూడా విత్తనం అనేది పైకి లేదు.
నానైతే ఇట్లా వేస్తా, ఇట్లా వేస్తే చాలా బాగా పడుతుంది. డౌన్ నుంచి కూడా వేసుకోవచ్చు. నాకే ఇంకా మొన్న అయితే పొడి పొడి చేసి పెట్టుకోవాలా. నానేసిన కాయగూరలు కాడే అన్నీ అయితే వేసుకున్నానే. మా ఆయన వేసిన చెట్లలో పక్క ఉన్నాయి, నానేసిన కాయగూరలలో పక్క ఉన్నాయి. కొన్ని నీళ్ళు అయితే ఇడుస్తా పైపు తోటి. కొద్దిగా మొన్న నానితే విత్తనాలు తొందరగా మలుస్తాయి గోంగూర విత్తనాలు. మాముండేది ఇద్దరే, మాకు సరిపడా కాయగూరలు అయితే వేసుకుంటాము. ప్రతి సంవత్సరం అంతే, ఈ సంవత్సరమే కదా ఆ సంవత్సరం వేసుకున్నా కూడా అన్ని కాయగూరలు అయితే వేసుకుంటాము. ఇంకోటి మేము వేసుకునే కాయగూరలు అంటే బెండకాయలు వేసుకులేం, సోలకాయలు వేసుకున్నాం, ఇంక రెండే వేసుకోలేంది. ఇంక అన్నీ వేసుకున్నామండి. నేతి బీరకాయలు, పీచు బీరకాయలు, పాలకూర, పుల్లకూర అన్నీ అయితే వేసుకున్నాం మేము తినేటి వల్ల. ఇంకా రెండు ఒకటి వేసుకులేము, ఆ రెండు విత్తనాలు తెచ్చుకుంటే ఇంకా అవి కూడా వేసుకుంటాం. చూస్తున్నారు మా తోటల్లో ఇంకా పచ్చితనమే కనపడొచ్చేది. చాలా బాగా అయితే వేసుకునేవి. మీరు కూడా మీ ఇంటి దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకునండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.